కానీ ఒకటి సార్, ఫైనల్ గా సీఎం అంటే అంటే ఈ సినిమా ఇండస్ట్రీ వ్యవహారానికి సంబంధించి సీఎం అంటే రేవంత్ లా ఉండాలి అని అనుకోవాలా, లేదు భవిష్యత్ అవసరాలు చూసుకుంటే అనవసరంగా ఈ గిల్లి కజ్జాలు లేదంటే ఈ కయ్యం అవసరమా సినిమా ఇండస్ట్రీతో అని అనుకోవాలా?
నాలుగేళ్ళు రేవంత్ రెడ్డి ఉంటాడు కాబట్టి సైలెంట్గా పనిచేసుకోవడం బెటరు.
ఉమ్.
అతిగా పోయి రాజకీయాలు మేము శాసించాలి అనుకుంటే కనుక అప్పుడు వీళ్ళని శాసించే వాళ్ళు వస్తారు.
అవునా? ఆ. అంటే వీళ్ళ ఎఫెక్ట్ తర్వాత అయినా ఉండదా సినిమా ఇండస్ట్రీ ఎఫెక్ట్ ప్రభుత్వం మీద?
అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేస్తారు నాకు తెలియకడుతున్నా. ఇప్పుడు కేసీఆర్ చేశాడు, కేసీఆర్ని ఏం చేశారు వీళ్ళు?
ఉమ్.
కేసీఆర్కి దాసోహం అనలేదా?
అంటే సెలబ్రిటీ ప్రచారం అనేది ఏ రాజకీయ పార్టీకైనా అవసరం. రేపొద్దున భవిష్యత్తులో అది బీఆర్ఎస్ కే.
ఎందుకు చేస్తారు వీళ్ళందరూ? ప్రచారం చేస్తే గెలిచాడు ఏంది రేవంత్ ఏమన్నా?
ఉమ్.
కేసీఆర్ ఏమన్నా ప్రచారం చేస్తే గెలిచాడా?
ఉమ్.
వీళ్ళు ఒకటండి, పవన్ కళ్యాణ్ లాగా తిరగబడి ఎవరో వచ్చి వస్తే, ఈవెన్ పవన్ కళ్యాణ్ అయినా పది సంవత్సరాలు కష్టపడితేనే కదా వచ్చింది. కాబట్టి అట్లాంటి పోరాడే తత్వం ఉంటే ఒక హీరోకి అవుతుంది, మొత్తానికి అవ్వదు కదా అదేమి బేసిక్గా.
అవును. ఉమ్. అవును. అవును.
ఇంకోటి ఏంటంటే ఆనాటి ఇమేజ్లు వాళ్ళు ఏముంది.
అవును.
ఇంకొక అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే మనకు ఆంధ్రాలో అంటే కులగజ్జి ఉంది.
అవును.
ఈ కులగజ్జి కారణంగా హీరోల అభిమానాలు ఇవన్నీ వేరే రకంగా ఉంటుంటాయి.
అవును.
తెలంగాణలో ఫిల్మ్ ఇండస్ట్రీ మీద అంత ఇక్కడున్నంత విపరీతమైన మూఢభక్తి లేదు అక్కడ.
అవును.
అక్కడ గౌరవిస్తారు, ప్రేమిస్తారు, అభిమానిస్తారు, కానీ చచ్చిపోరు హీరోల కోసం.
అవును. ఆ! అవును. అవును.
ఇక్కడతో పోల్చుకుంటే వందకి డెబ్బై శాతం తక్కువ ఉంటుంది అక్కడ.
అవును. అవును.
కాబట్టి అక్కడేదో వీళ్ళు శాసించాలనుకోవడం కష్టం.
అవును. కానీ ఒకటి సార్, ఫైనల్ గా ఈ అంశంలో వచ్చిన, అంటే జనరల్ గా వచ్చిన డౌట్ సోషల్ మీడియాలో కూడా బాగా రేజ్ అవుతుంది. చిరంజీవి ఒక పెద్దన్న పాత్ర, ఓకే, నిజంగా ఆయన ఆ, తీసుకోకపోయినా ఆయన్ని ఇప్పుడు పెద్ద హీరో కాబట్టి అక్కడ ఒక రకంగా ఆయన మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ పార్టీలో చేరారు ఒకప్పుడు, కాంగ్రెస్ పార్టీలో విలీనం, ఇప్పటికీ కూడా ఆయన కాంగ్రెస్ సభ్యుడిగానే ఉన్నారు అంటారు, రాజీనామా చేయలేదు ఆ సభ్యత్వాన్ని. ఇప్పుడు అక్కడ అధికారంలో ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సంబంధించిన సీఎంఏ ఉన్నారు. ఆయన కూడా ఎందుకు లైట్ తీసుకున్నారు ఇక్కడ వచ్చి?